సద్గురు పూలాజీ బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. బాబావారు బోధించేది ఆత్మజ్ఞానం. ఆది అనాది నుండి వస్తున్న ఋషిమునుల అమర జ్ఞానాన్ని ప్రసాదించే సద్గురువును ఆశ్రయించండి అంటారు బాబాగారు. కేవలం ఈ శరీరంతో వారిని చూడకండి, అమరమైన ఆత్మశక్తిని వారిలో గుర్తించండి. వేదాలు ఎక్కడి నుండి పుట్టలేదు, ఈ ఋషి మునుల నుండే వేదాలు ఉద్భవించినాయి. అందుకనే ఈ మనిషికి జ్ఞానం అందించగలిగాడు. అంతటి మేధా సంపత్తిని కలిగి ఉన్నాడు ఈ మనిషి. కానీ దుర్వ్యసనాలతో స్వార్థ చింతన ద్వారా అజ్ఞానంలో చిక్కుకొని తన జ్ఞానశక్తిని గుప్తంగా దాచి ఉంచేశాడు. అనగా ఈ జ్ఞానం పూర్తిగా లేనివాడుగా ఉండిపోయాడు. అందుకే మీలోని శక్తిని జాగృతపరిచి సన్మార్గాన్ని ఎన్నుకొని సద్గురుల మార్గదర్శనంలో ఈ ఆధ్యాత్మిక జ్ఞానంను వినినట్లయితే మనిషి సన్మార్గంలో నడుస్తాడని బాబాగారు అంటారు. మన నాల్కపై అమృతం ఉంది, కానీ దీనికి అభిరుచులు చూపించి మనం అమృతం త్రాగడం మాని ఇంద్రియాలకు బానిస కాబడింది. అదే దైవనామాన్ని కనుక నాలుకపై స్మరించడం మొదలుపెట్టిందంటే అమృతాన్ని గ్రహించి మనమిచ్చే రుచులన్నీ దాని ముందు పనికిరావని గ్రహిస్తుంది. అంతటి శక్తి ఉంది ఈ నామామృతంలో అంటారు బాబాగారు. అందుకే మీ నాలుకను లోభత్వం నుండి మరల్చండి. ఈ ఆత్మజ్ఞానం ప్రతి ఒక్కరిలో దాగి ఉంది. కస్తూరి సుగంధం నాభిలో దాచుకున్న లేడీ ఎలా బయట వెతికినట్లుగా ఉంటుందో అలాగే మనం కూడా ఈ ఆత్మజ్ఞానాన్ని లోన ఉంచుకొని బయట దేవుణ్ణి వెతుకుతున్నాము. దానికి కారణం దుర్గుణ సాంగత్యం వల్ల జ్ఞానంపై అజ్ఞాన పొరలు ఉండి సజ్జనుల సాంగత్యం ద్వారా సద్గురు మార్గదర్శనం ద్వారా మనలోని ఆత్మశక్తి జ్ఞానాన్ని జాగృతం చేసుకోవచ్చని అంటారు బాబాగారు.
ధ్యానమనే నావకు సంసార సాగరంలో ఈదుతూ ఊర్ధ్వదిశలో మళ్ళిస్తే కుండలిని శక్తి జాగృతం కాబడి త్రికుటమనే ఆకాశంలో ఉప్పొంగి సంసార సాగరంలో ఈ నావలోన సాగిపోతుంది. అనగా ఈ సంసార మాయాసాగరాన్ని ధ్యాన మార్గంలో నడిపించగలిగితే త్రికుటంలో స్థిరం కాబడి ఈ మాయను సులభంగా నడిపించవచ్చు. ఈ సంసారంలో ఉంటూనే పరమార్థాన్ని సాధించవచ్చని అంటారు బాబాగారు. తుజాదేవ్ తుజాపశి బరీ జాగా చుకులాషి. తుకారాం మహారాజ్ అన్న వాక్యం సత్యమే కదా. ఇప్పుడైనా మీలోని దేవుడిని దర్శించండి. సద్గ్రంథాలలో ఎన్నో వివరించబడి ఉన్నాయి. కానీ మన గ్రంథాలను ఎవరూ చదవక వాటిలోని సత్యాన్ని గ్రహించలేకపోయారు. మన భారతీయ సంస్కృతి గురించి వివరించి ఉంది. వేదకాలంలో ఈ మనుషులని నిరాకార ఆత్మని దేవుళ్ళుగా పూజించారు. 33 కోట్ల దేవుళ్ళని ఈ మనిషిలోని ఆత్మల్ని దర్శించుకున్నారు. రామ్ రామ్ అంటారు కదా, మరి ఒకరినొకరు ఆ రాముడి ఆత్మారాముడినే కదా మనము నమస్కరించేది. ఆ రాముడు లేకపోయినా, ఆ రాముడి శరీరం లేకపోయినా అందరిలోన ఆత్మారాముడు చైతన్యరంగా ఉన్నాడు కదా. అందుకే ప్రతి మనిషిని రామ్ రామ్ అని అంటారు. మనలో అందరిలో ఉన్న ఆత్మారాముడు అమరమై ఉన్నాడు. అతడిని అందరూ గుర్తు చేసుకుంటారు. అయినా కూడా ఈ ఆత్మారాముణ్ణి మర్చి బయట కూర్చోబెట్టిన మూర్తులను మనము దేవుడు అంటున్నాం అంటారు బాబాగారు. బ్రహ్మాని ఆత్మనే అన్నారు. వేదంలో గ్రంథాల్లో కానీ అలాగే ఉండిపోయింది. ఆచరణ దృష్టితో చూడటం లేదు. గీతలో కృష్ణుడు ఇదే విషయాన్ని చెప్పినా కూడా గీతలోని జ్ఞానం ఎవరికి అర్థం కాలేక ఆత్మ గురించి తెలుసుకోవడం లేదు. బాబావారు అంటారు, నేను కూడా ముందు అజ్ఞానంతోనే జీవించాను, కానీ అవన్నీ పాపాలని నాలోని ఆత్మ వలె అందరిలో ఆత్మదేవుడున్నాడని నాకు యోగస్థితి ప్రాప్తించిన తర్వాత నేను నాలోని ఆత్మను సాక్షాత్కరింపజేసుకున్న తర్వాత నాకు అర్థమైంది ఈ జ్ఞానం. అప్పటి నుండి నేను దుర్వ్యసనాలను దూరమయ్యాను. సన్మార్గంలో నడుస్తూ మీ అందరికీ ధ్యానంను ఉపదేశిస్తున్నాను అంటారు బాబాగారు.